కన్యా ప్రభాకర్ గారు, డాక్టర్ రియాద్ గారు, సిపిఎం రాష్ట్ర నాయకులు అబ్బాస్ గారు, సదానందం గారు, ఝాన్సీ గారు, వేదిక పైన పెద్దలందరికీ, వేదిక ముందు పెద్దలందరికీ క్షమించాలి. నాకు వేరే ఒక మీటింగ్ సెక్రటరేట్లో వరంగల్ సంబంధించి ఉంది. ఆల్రెడీ మినిస్టర్ గారు వచ్చేసారు అక్కడ. నేను వేరే ప్రోగ్రామ్స్కి వెళ్ళి వస్తూ ఉంటే లేట్ అయిపోయింది. మొదటగా నేను రమేష్ గారిని అభినందిస్తూ ఉన్నాను. అంటే ఈ కార్యక్రమం కోసం కాదు, నిరంతరం ఆయన జీవితం అంతా కూడా ఇలాంటి కార్యక్రమాలకి అంకితమై పనిచేస్తూ ఉన్నందుకు. సో ఇవాళ నరేందర్ దబోల్కర్ గారి చనిపోయిన రోజు అనేటువంటి మాట గుర్తు చేసినారు. అలాంటి ఎందరో మహానుభావులు సమాజంలో రగులుతున్నటువంటి ఇలాంటి దురాచారాలకు వ్యతిరేకంగా పోరాడుతూ ప్రాణాలు అర్పించిన వారు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా నివాళులు. నేను మీ అందరికీ చెప్తా ఉన్నాను, త్వరలో వచ్చే అసెంబ్లీ చట్టం చేద్దాం, ముఖ్యమంత్రిని ఆ దశగా ఒప్పిద్దాము. నేను ఈ వారం 10 రోజుల్లో ముఖ్యమంత్రి గారితో, డిప్యూటీ ముఖ్యమంత్రితో సమావేశం ఏర్పాటు చేద్దాం. మీరు రండి, వారికి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇది చట్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మా నాయకుడు ఖర్గే గారు రాజ్యసభలో మాట్లాడినారు కాబట్టి అది మాకు ఆర్డర్. ఆ ఆర్డర్ ప్రకారం దీన్ని చట్టం చేస్తాం. ముఖ్యమంత్రిని మాట్లాడతాను, మీకు కూడా సమయం పెట్టిస్తాను, ఇది చేసుకుందాం. నేను కూడా చాలా మారుమూల గ్రామంలో పుట్టాను. రాహత్ నగర్ అని నిజామాబాద్ కరీంనగర్ బార్డర్లో ఉంటుంది. చిన్నప్పుడు నేను చిన్న ఉన్నప్పుడు చూస్తే అక్కడ డాక్టర్లు ఉండేవారు కాదు. ఒక పేరు గుర్తులేదు కానీ బైండ్ల స్వామి ఉండేది. ఎవరికి జ్వరం వచ్చినా, ఎవరికి దగ్గు వచ్చినా, ఏది వచ్చినా ఆయన దగ్గర పోవాల్సిందే. ఆయన ఏదో ఊదులు అంటించి వీపు మీద కొడితే నిజం కూడా తగ్గేది అన్నట్టు ఫీలింగ్. నన్ను కూడా తీసుకెళ్ళినారు చాలా. అప్పుడు మేము ఏదన్నా ఆ రోజుల్లో హాస్పిటల్ పోవాలంటే భీమ్గల్ పోవాలి. అక్కడ కూడా ఆర్ఎంపీ డాక్టర్ నర్సయ్య అని ఆర్ఎంపీ ఆర్మూరు పోవాలి, భీమ్గల్ కాదు. ఆనాడు పరిస్థితి ఏంటంటే దాదాపు 50 ఏళ్ళ క్రితం ఆర్మూరు ఇలా పెద్ద పట్టణం, ఆర్మూరు పట్టణంలో ఒక ఎంబీబీఎస్ డాక్టర్ కూడా లేరు. నర్సయ్య అని కంపౌండరు. నాకు చిన్నప్పుడు ఈ చేతి కాలితే ఆ నర్సయ్యని బాగు చేశాడు. నేను చెప్పాను ఆర్ఎంపీల గురించి మాట్లాడేటప్పుడు, ఈ పసుపు పెట్టి తెల్ల మరక లేకుండా చిన్నగా చిన్నప్పుడు ఏదో కూరలోని చేతి పెడితే ఆ తుడిచేస్తే మొత్తం వెళ్ళిపోయింది. ఆ డాక్టర్ నర్సయ్య నన్ను బాగు చేశాడు. ఇవాళ సైన్స్ బాగా డెవలప్ అయింది. మారుమూల గ్రామాల్లో కూడా చదువుకున్న ఎంబీబీఎస్ డాక్టర్స్ వస్తూ ఉన్నారు. ఆనాడు డాక్టర్ లేని పరిస్థితి. అప్పటి పరిస్థితి దృష్ట్యా వీరే వారికి శిరోధార్యం. అక్కడ ఉన్నటువంటి ఈ ఏమంటాం వాళ్ళని మూఢనమ్మకాల్ని చేసి వైద్యం చేసే వాళ్ళే దేవుళ్ళు ఆ రోజుల్లో.
నేను ప్రభాకర్ గారు చెప్తాను, ఒకటి ఏకీభవిస్తాను. నిజంగా కూడా చదువు లేని వాళ్ళు ఇంకా చాలా ఉన్నారు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. వారు నమ్ముతున్నారంటే ఓకే, చదువుకున్న వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు కూడా ఎంత వీక్ అయిపోతున్నారు, ఎంత వీక్నెస్ అంటే మనిషికి, వారు కూడా భ్రమలో పడతా ఉన్నారు. స్వాములు చెప్పే మాటలు నమ్మి, స్వాములు ఇచ్చేటటువంటి ఉపదేశాలు నమ్మి మోసపోతున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే మనిషి యొక్క వీక్నెస్. అనతి కాలంలోనే డబ్బులు సంపాదించాలని, అధికారంలో పదవులు రావాలని, ఇలాంటి వీక్నెస్ ఉన్న వాళ్ళు ఈ స్వాములు బాగా నమ్ముతూ ఉంటారు. వారు చెప్తే ఏదో వస్తుందని అనుకుంటారు, కానీ శ్రమ లేనిదే ఏది రాదు. ఈ మూఢనమ్మకాలు పోవాలంటే ఇంకా చదువు పెరగాలి, లిటరసీ పెరగాలి. నెహ్రూ మనకు ఆరాధ్యుడు, ఆద్యుడు. ఆ రోజుల్లో నెహ్రూ, ఇందిరాగాంధీ ఇస్రో స్థాపించిన రోజున ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పార్టీ వారు వ్యతిరేకించారు. మనకు కూడు గుడ్డ లేని రోజుల్లో ఇప్పుడు సైన్స్ అవసరమా, ఇలాంటి ఇస్రో సెంటర్లు అవసరమా అని. నిజంగా కూడా ఇందిరాగాంధీ గారు నెహ్రూ ఆలోచనతో ఆనాడు ఇస్రో స్థాపించుకుంటే ఇవాళ సైన్స్ లేదు, రాకెట్లు లేవు, ప్రపంచవ్యాప్తంగా ఈ పేరు ప్రతిష్టలు లేవు. సో కాంగ్రెస్ ఎప్పుడు కూడా దూరదృష్టితో సైన్స్ నమ్మింది, సైన్స్ని పెంపొందించింది. కాబట్టి ఇవాళ మనం ప్రపంచ దేశాలతో పోటీ పడగలుగుతున్నాం. ఇప్పుడు కూడా ఈ దశలో కూడా ఇంకా మూఢనమ్మకాలు నమ్ముతూ చాలా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. నేను చిన్న ఉన్నప్పుడు మా ఊర్లో మంత్రాలు చేస్తున్న నెపంతో ఊరంతా కలిసి కొట్టి చంపేశారు. బొజ్జయ్య అని ఒక అతను చంపేశారు. ఇప్పటికక్కడ బొజ్జన్ కుంట్ల అని ఒక చెరువు ఉంటుంది ఆయన పేరు మీద. ఆ బొజ్జయ్యని ఊరంతా కలిసి చంపేశారు, మూకుమ్మడిగా దాడి చేసి చంపేశారు మంత్రాలు చేస్తున్న నెపంతో. ఇప్పటికీ చదువు మీద సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, పేపర్లు వస్తూ ఉంటుంది. సో ఈ పరిస్థితిలో చట్టం రావాల్సిన అవసరం ఉన్నది. మీరన్నట్టుగా ఎవరు దీన్ని వ్యతిరేకించరు. ఇక్కడ బీఆర్ఎస్ ఉంది, బీజేపీ ఉంది, కమ్యూనిస్టులు ఉన్నారు. అందరు కలిసికట్టుగా చట్టం తేవాలి, దీన్ని పగడ్బందీగా అరికట్టాలి. అమాయకులు బలికాకుండా ఉండాలంటే ఇది చట్టం రూపంలో రావాల్సిన అవసరం ఉంది. ఇలాంటి దుర్ఘటన అరికడితేనే సమాజం ఇంకా ముందుకు పోతుంది. అంతే నేను చెప్పదలుచుకుంది, సరే చట్టం తెస్తాం, ప్రభుత్వ పరంగా తీసుకో చర్యలు తీసుకుంటాం, కానీ చదువు, నేను ప్రతి సమావేశంలో చదువుకుని చెప్తాను. నేను మారుమూల గ్రామంలో పుట్టినా మా నాన్నగారు చదివించారు కాబట్టి ఈడదాకా రాగలిగినాం. చదువు అనేది ప్రామాణికం, పిల్లల్ని చదివించాలి. చదువుకు అంతు లేదు, ఎంతన్నా చదవచ్చు, చనిపోయే వరకు చదవచ్చు, చదువుకి అంతం లేదు. సో చదువు అనేది మీ దాని మీద బాగా మనము కాన్సన్ట్రేట్ చేయాలి. మా ప్రభుత్వం కూడా Revanth Reddy గారి నేతృత్వంలో ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ని ప్రయారిటీగా పెట్టుకున్నాం.
ఇవాళ ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద బాగా కాన్సన్ట్రేషన్ పెట్టాం. వ్యవసాయంతో పాటు ఈ ఎడ్యుకేషన్ అనేది చాలా రావాలి. ఎంత లిటరసీ పెరిగితే అంత ఇది చట్టం తెచ్చినా తేకున్నా ఇది దూరం అవుతుంది. అలాంటి అవకాశాలు చదువుతూ ఉంటాయి కాబట్టి ఆ దశగా ప్రయత్నం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వ పరంగా వీలైతే వచ్చే అసెంబ్లీలోనే ఇది చట్టం తెచ్చే విధంగా మా ప్రయత్నం ఉంటుంది. డెఫినెట్గా మీకు అతి త్వరలో రియాజ్ గారు కోఆర్డినేట్ చేస్తారు. ముఖ్యమంత్రి గారికి రియాజ్ కూడా చాలా దగ్గర. నేను చెప్తే పొలిటికల్ అనుకుంటాడు ఆయన, రియాజ్ చెప్తే ఇదేదో వాస్తవం ఉంది అనుకుంటాడు. సో రియాజ్ కోఆర్డినేట్ చేస్తాడు. డెఫినెట్గా ఇలాంటి అంశాల్లో రాజకీయాలకు అతీతంగా చేయాల్సిన అంశాలు నేను చాలా సందర్భాలు చెప్తాను, ప్రభాకర్ గారు వినుంటారు. రాజకీయాలు అనేవి ఎన్నికల వరకే, ఎన్నికల వరకే రాజకీయాలు. గెలవాలి ఓడాలి కాబట్టి రాజకీయాలు, పార్టీలు. ఎన్నికలు అయిన తర్వాత అందరం కలిసికట్టు పనిచేసేయాలి. రాష్ట్రం కానీ దేశం కానీ ఆ దశగా పోవాలి. మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాలు ఉంటాయి, ఎవరి పార్టీ ఎవరి సిద్ధాంతం వారికి ఉంటుంది. కానీ ఎలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు అందరూ కలిసికట్టుగా ముందుకు పోవాలి. తప్పకుండా అన్ని పార్టీల వాళ్ళని కలిసి ఇది చట్టం చేసుకుందామనే మాట చెప్తూ, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో నేను ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాను. పోయిన నెల 3 నెలల క్రితం కగారు మీద సమావేశం ఏర్పాటు చేసి వచ్చి మాట్లాడాను. మొత్తం బీజేపీ వారు నన్ను దేశద్రోహిగా నేషనల్ లెవెల్లో ఛానల్ నడిపించినారు. నేను ఆ రోజు చెప్పాను బాటంగా, నేనే నక్సలైట్ విక్టిమ్. నా ఫ్యామిలీ, మా ఫాదరు, నా ఆస్తులంతా నక్సల్స్కి పోయాయి. కానీ మారినటువంటి పరిస్థితి దృష్ట్యా, సమకాలీనటువంటి సమయం దృష్ట్యా కగార్ని ఆపాలని గట్టిగా కోరాము. ఆనాడు నేను మోడీ గారిని, ప్రభుత్వాన్ని అడిగాను, మీరు పాకిస్తాన్తో యుద్ధం చేసినప్పుడు పాకిస్తాన్ టెర్రరిస్టులకి క్షమాభిక్ష పెడుతూ యుద్ధాన్ని విరమించుకోవచ్చు, కానీ మన పౌరులు సిద్ధాంతం వేరే కావచ్చు, అలా ఎంచుకున్న పంతా వేరు కావచ్చు, అది చట్టరీత్యా తప్పు కావచ్చు, కానీ వారు ఆయుధాలు విడిచి మేము చర్చలకు వస్తామంటే మీరు ఎందుకు ముందుకు పోవట్లేని మాట చెప్పాను. ఆ మాట చెప్తే నన్ను ఒక యాంటీ నేషనల్గా, దేశద్రోహిగా ముద్రేసి 4-5 ఛానల్ నడిపించాయి 4 రోజులు. బాధ లేదు. కొన్ని ఏంటంటే వాస్తవాలు మాట్లాడుకోవాలి, రక్తపాతం వద్దని చెప్పే దాంట్లో కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది కాబట్టి ఆ దశగా మాట్లాడడం. ఇదే కాకుండా ఉభయ కమ్యూనిస్టులు మేము పెట్టుకొని పోతా ఉన్నాం. నేను కమ్యూనిస్టు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి చెప్పాను, కమ్యూనిస్టులు క్రమేణా తగ్గుతూ ఉన్నారు, మంచి పరిణామం కాదు, కమ్యూనిస్టులు ఈ దేశంలో పెరగాలని మాట చెప్పాను. కాంగ్రెస్తో పాటు కమ్యూనిస్టులు బలపడాలని చెప్పాను. అవసరం ఉంది. వాళ్ళ వాస్తవికతకి దగ్గరగా ఉండేటువంటి పార్టీలు, లౌకికవాదం నమ్ముకున్నటువంటి పార్టీలు, ఈ దేశం ఒకటిగా ఉండాలనుకున్న పార్టీలు రావాలి.
స్ట్రెంగ్తన్ కావాలి. అవుతేనే మనం ఈ మతవాద శక్తులను ఎదుర్కోగలుగుతాం. ఇవాళ రాజకీయాల్లో ఎట్లయిపోయిందంటే Rahul Gandhi గారు ఓటు చోరీ గురించి ఇంత స్పష్టంగా ప్రూఫ్తో సహా బయటకు వచ్చినాడు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానీ, సిబిఐ కానీ, ఈసీ కానీ, ఈడీ కానీ ఎలా అయిపోయాయంటే బీజేపీ పార్టీకి, అధికారుల పార్టీకి జేబు సంస్థలుగా మారినాయి. ఇది మంచి పరిణామం కాదు. మనం ఈసీ అంటే శేషన్ గుర్తొస్తాడు, ఈసీ అంటే లింగ్డో గుర్తొస్తాడు. స్వయం ప్రతిపత్తిగా సంస్థలను కూడా నిర్వీర్యం చేస్తూ ఉన్నది. ఇది మంచిది కాదు. ఏ ప్రభుత్వం ఉన్నా, గతంలో మా ప్రభుత్వంలో కొంత జరిగి ఉండొచ్చు, బట్ ఏ ప్రభుత్వం ఉన్నా ఇది మంచి పరిణామం కాదు. అందుకే లౌకికవాదం నమ్ముకున్నటువంటి పార్టీలు, వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ కూడా వస్తుంది, పార్టీలు బలపడాలి. లౌకికవాద సిద్ధాంతం నమ్ముకున్నటువంటి పార్టీలు బాగుపడితే దేశం స్ట్రెంగ్తన్గా ఉంటుంది అనేటువంటి భావం మాది. ఆ దశగా పోవాలని ఇది డెఫినెట్గా చట్టం చేసుకుందామనే మాట కూడా మీ అందరు సెలవిస్తూ ధన్యవాదాలు.
Sir, thank you sir.